పిల్లల్ని చదివిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది చదువు, మన పిల్లలకి ఇచ్చే చదువు. దానికి ఉదాహరణ కూడా నేనే. ఎందుకంటే మీకు తెలుసో తెలియదో కానీ మాది చిన్నగాడిపు, మీకు తెలుసు కదా, చిన్నగాడిపు, మా అమ్మది చిన్నగాడిపు. నేను చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ నాన్నలు ఉండే హౌసు తాటాకు హౌసు మాది. మీరు అనుకోవచ్చు పెద్దాపుడి పెద్ద హౌస్ ఉంది ఇప్పుడని. నేను పుట్టింది, పెరిగింది, చదువుకుంది తాటాకు హౌసు, పూరి గుడిసె నేను ఉండింది. నాకు తెలిసి నేను నాలుగో తరగతి దాకా అదే ఇంట్లో ఉన్నా. మా ఇంట్లో కరెంటు కూడా లేదు, అది కూడా చెప్తున్నా. మా ఇంట్లో కరెంటు కూడా లేదు, చిన్న బుడ్డి పెట్టుకొని చదువుకునేది. దీపం మీకు తెలుసు ఉంటుంది, గాంధరు బుడ్డి అవి పెట్టుకొని చదువుకున్నా నేను. అటువంటి పేద కుటుంబం మాది. కాకపోతే మా నాన్న కష్టపడ్డాడు, ఎద్దు బండి తోలుకున్నాడు, బాడుక్కుపోయాడు, ఇవన్నీ చేసి కష్టపడి నన్ను చదివించి ఒక ఇంజనీరింగ్ చేయటం వల్ల నేను బెంగళూరు పోయేసి మా ఫ్రెండ్స్తో కలిసి వ్యాపారాలు చేసి ఈరోజు నాలాగా మన బిడ్డలు ఎవరు ఇబ్బంది పడకూడదు, వారు కూడా మంచి విద్యను అందించాలని చెప్పి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కట్టి, ఒక స్కూల్ కట్టి ఈరోజు ఎంతోమంది వేల మంది విద్యార్థుల్ని ఇంజనీరింగ్గా చేస్తా ఇంజనీరింగ్ చేస్తాను. ఈరోజు అంతేకాదు, ఆ భగవంతుడు మరి మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి దీవెనలతోటి మరి నేను ఎమ్మెల్యేగా అయ్యానంటే దీని అంతటి కారణం ఏంది? ఏంది?
మరి గట్టిగా చదువు. అటువంటి చదువుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన బిడ్డలందరికీ ఇస్తున్నాడంటే అంతకంటే ఇంకేం కావాలని నేను అడుగుతాను. ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ కూడా నాగగా అయ్యేదానికి అవకాశం ఉంది. అటువంటి చదువుని ఈ దేశంలో ఇచ్చేది ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక బిడ్డ చదువు కోసం కొన్ని వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడంటే ఆలోచించండి అతను. ఈరోజు ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు మీకు చక్కటి సచివ సచివాలయం సచివాలయ వ్యవస్థ మీకు ఏది కావాలంటే అది ఇక్కడే అందే విధంగా, ఆర్బీకే సెంటర్, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్ ఈరోజు బాగా కాకపోతే కావాలి బాబుగా మీకు ఇక్కడే డాక్టర్స్ వచ్చి చూసే పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలు రావటం, స్కూల్స్ రావటం.